సోమవారం రాజేంద్ర నగర్లోని అగ్రికల్చరల్ వర్సిటీలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం ముఖాముఖిలో మాట్లాడుతున్న సీఎం రేవంత్, మంత్రి తుమ్మల, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్టు సుప్రీం రేవంత్ రెడ్డి ప్రకటన. రైతు ఆశీర్వాదం లేకపోతే ప్రభుత్వాన్ని నడపలేం. 18 నెలల్లోనే అన్నదాతల సంక్షేమానికి 1,00,000 కోట్ల ఖర్చు. నాడు వరి వేస్తే ఊరి అన్నోళ్ళు ఇప్పుడు రైతుల పేరిట నాటకాలు ఆడుతున్నారు. 10 ఏండ్లు పాలించి 100 ఏండ్ల విధ్వంసం సృష్టించారు. భార్యాభర్త ఫోన్లను ట్యాప్ చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం. చావుల పునాదులపై అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నదన్న ఫైల్. రైతు నేస్తం ముఖాముఖిలో పాల్గొన్న ముఖ్యమంత్రి. ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మీద చేసే విమర్శలు. అందులో ముఖ్యంగా ఆ రోజు గతంలో వరి వేస్తే ఉరి అన్నోళ్లే ఇప్పుడు రైతుల పేరిట నాటకాలు ఆడుతున్నారని, 10 ఏండ్లు పాలించి 100 ఏండ్ల విధ్వంసం సృష్టించారన్నారు. అదేవిధంగా ప్రధానంగా భార్యాభర్తల ఫోన్లు ట్యాప్ చేశారు. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వివాదంలో ప్రధానంగా విచారణ కొనసాగుతున్న నేపథ్యం, ఈ సందర్భంగా భార్యాభర్తల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని బీఆర్ఎస్ మీద ఆరోపణలు, విమర్శలు ముఖ్యమంత్రి చేసిన నేపథ్యం ఉంది. అదేవిధంగా రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించిన రేవంత్ రెడ్డి 18 నెలల్లోనే 1,00,000 కోట్ల రూపాయలు రైతులకి సహాయం చేసినట్టుగా ప్రకటించారు. అదేవిధంగా రైతు మద్దతు లేకపోతే అసలు ఆ ప్రభుత్వం మనుగడే సాధ్యం కాదని, రైతులతోటే ప్రభుత్వం మనుగడ సాధ్యమని, వారి సహకారం పూర్తిగా అవసరం అనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. అధికారంలో చావుల పునాదులపై అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ కుట్ర పన్నుతుందని ఫైల్.